గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఇది రెండవ వీడియో. ఈ రెండవ వీడియోలో ఒక మంచి స్టోరీ లైన్ చెప్తాను. It is connected to previous video. First వీడియోలో నేను ఏదైతే గాజువాక కాన్వెంట్లో మోటివేషనల్ క్లాస్ టెన్త్ క్లాస్ వాళ్ళకి తీసుకుంటే ఆ సంవత్సరం tenth class average seventy five పర్సెంట్గా రిజిస్టర్ అయ్యింది. అంతకుముందు గడిచిన ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ పర్సెంట్ మార్క్సే, అట్లాంటిది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. అదే ఒక స్టూడెంట్ అయితే మరి డిస్టింక్షన్లో పాస్ అయినటువంటి విషయాన్ని లాస్ట్ వీడియోలో చెప్పాను. వాళ్ళకి చెప్పినటువంటి ఆ మోటివేషనల్ క్లాస్ ఏంటి అన్నది మీకు ఇక్కడ చెప్తాను. నేను బీ not the elephant అనేటటువంటి సబ్జెక్ట్ మీద ఒక క్లాస్ చెప్పడం జరిగింది. బీ not the elephant అంటే అర్థం ఏనుగు మనస్తత్వాన్ని కలిగి ఉండకు అంటే ఏంటండి, మాకు అర్థం కాలేదని చెప్పి మీరు అనొచ్చు. ఏనుగు అనుకుంటుందట. మీరు చూడండి, ఏనుగు ఇప్పుడైతే మనకి సర్కస్లు అవి లేవు. యూట్యూబ్లో చూసినట్టయితే ఏనుగు కాళ్ళకి ఒక ఈ మాత్రం తాడు గట్టి కట్టేస్తారు. కట్టేస్తే ఎప్పుడు కూడా కాళ్ళు ఎలా ఎలాగ అనుకుంటూ ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. దీని అర్థం ఏంటంటే నేనింతే నేనింతే అని ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్ పెట్టేసుకుంటుందంట మైండ్లో. నేను ఇక్కడి నుంచి కదలలేను, ఈ తాడుని తెంపుకోలేను అనేటటువంటి ఆలోచన ఏనుగు వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మరి చూడండి, ఏనుగును పట్టుకోవటం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పని. మనం ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయి ఇలా పట్టేసుకుంటే దాన్ని పట్టేసుకోగలమా? లేదు. ఆ తొండంతో కొట్టిందంటే పచ్చడి పచ్చడి అయిపోతాం మనం. అందుకోసం దాన్ని పట్టుకోవటానికి ఒక చాలా పెద్ద గొయ్యి తవ్వుతారు ఫారెస్ట్లో. తవ్వి పైన అరపలాగా ఒక చెక్క ముక్కలు వేసి కడతారు. ఆ అరప మీద మనం నడిచి వెళ్ళిపోవచ్చు, కానీ మన ఏనుగు లాంటి బరువైనటువంటి శరీరం వెళ్ళలేదు. వెళ్తే కింద పడిపోతుంది, ఇక్కడ గోతిలో పడిపోతుంది అనమాట. దాన్ని అలాగ ట్రాప్ చేస్తారు. సో పైన ఆకులు కప్పేస్తారు, మామూలు రోడ్లాగే ఉంటుంది. ఈ ఏనుగు గనక దాని మీదకి వెళ్ళిందంటే ఆ గోతిలో పడిపోద్ది. గోతిలో పడిపోతే దానికి తిండి పెట్టకుండా కొన్ని వారాల పాటు చేస్తారు. ఎంచేతంటే దానికి విపరీతమైనటువంటి కోపం ఉంటుంది. ఆ కోపంతో మనల్ని ఎవరన్నా మనం అనగా ఎవరైనా దొరికామంటే పచ్చ పచ్చ చేస్తుంది అనమాట. అలాంటి పరిస్థితి రాక రానివ్వకుండా దానికి తెలుసు వాళ్ళకి, ఆ మావటి వాళ్ళకి, ఆ పట్టుకుని టై టేమ్ చేసేటటువంటి వాళ్ళకి తెలుసు దీన్ని ఎలాగ, దీని కోపం ఎలా తగ్గించాలని తెలుసు. దానికి ఒక మార్గం ఏంటంటే తిండి పెట్టకుండా అలా ఉంచేస్తారు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత కొన్ని వారాలు, ఒక రెండు మూడు వారాలు ఏదో టైం ఉంటుంది. ఆ టైం అయిపోయిన తర్వాత నెమ్మదంగా దానికి గొలుసులు కట్టేసేసి పైకి తీస్తారు. పైకి తీసేసి గట్టిగా కట్టేస్తారు. అప్పుడు కూడా చాలా ట్రై చేస్తుంది అది తెంపేసుకోవడానికి. కానీ తెంపుకోలేనటువంటి వీలుగా ఉన్నటువంటి గొలుసులు కడతారు. అలాగా కొన్నాళ్ళు ఉంచేస్తారు. తిండి కొద్ది కొద్దిగా పెడతారు. కొన్నాళ్ళకి అది ఒక మైండ్ సెట్ పెట్టేసుకుంటుంది ఫిక్స్డ్గా, నేను ఇంకా కదలలేను అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు దాన్ని ఆ గొలుసులు తీసేసి ఒక చిన్న తాడు, ఇంత తాడు కడతారు కాలుకి, ముఖ్య కాలు కడతారు, రెండు కాళ్ళు కట్టరు, ఏదో ఒక కాలు కడతారు. కడితే అది ఇలాగ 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 ఉంటుంది, అలవాటు అయిపోయింది దానికి. ఫిక్స్డ్ మైండ్ సెట్ పెట్టేసుకుంది, నేను ఇంతే, నేను ఇంతే, నేను ఇంతే, నేను ఇంతే. సో అది తెంపుకోవడం చాలా ఈజీ దానికి, అయినప్పటికి కూడా తెంపుకోలేదు. ఎంచేత నేను ఇంతే అనేటువంటి ఫిక్స్డ్ మైండ్ సెట్ పెట్టేస్తుంది కాబట్టి. నేను ఈ స్టూడెంట్స్ చెప్పాను, అబ్బాయి ఫిక్స్డ్ మైండ్ సెట్ పెట్టుకోకూడదు. చాలామంది స్టూడెంట్స్ ఇవాళ చూస్తున్నాం, నేను ఒక అరవై మార్కుల కంటే నాకు ఎక్కువ రావు అనేటటువంటి ఒక మైండ్ సెట్ పెట్టేసుకున్నటువంటి పరిస్థితి. అట్లా వద్దు. You are gem, you are hope of tomorrow, you are genius. మీరు అట్లా టార్గెట్ పెట్టుకోండి, బ్రహ్మాండంగా మార్కులు సంపాదిస్తారని చెప్పి నేను ఆ రోజుని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకొక విషయం మీరు అనొచ్చు, ఏమండి ఈ ఫిక్స్డ్ మైండ్ సెట్ అనేటటువంటిది ఏదైతే ఉందో మీకు ఎలా తెలుసు అని చెప్పి. దీనికి ఆయన రాసినటువంటిదే మీకు చదివి వినిపిస్తాను. దాంట్లో ఏం చెప్పాడంటే, ఒక మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయట. ఇదివరకు సర్కస్ ఉండి ఆ సర్కస్లో ఒక మూడు ఇన్సిడెంట్స్లో ఫైర్ యాక్సిడెంట్లు జరిగినాయట. ఆ ఫైర్ యాక్సిడెంట్స్లో బయట కట్టేసినటువంటి అన్ని జంతువులు తప్పించుకుని పారిపోయినాయి, ఎక్సెప్ట్ ఎలిఫెంట్స్. ఎలిఫెంట్స్ ఏమన్నా బలం లేనటువంటివా? చాలా బలమైనటువంటివి. అక్కడ ఉన్నటువంటి జంతువులన్నింటికన్నా బలమైనటువంటిది. పైగా కాలుకు పెట్టిన గొలుసులతో ఏం కట్టేయలేదు, ఇంత తాడే కట్టారు. అయినప్పటికి కూడా అవి తప్పించుకోలేకపోయినాయి. గుర్రాలు ఉన్నాయి బయట, క్యామిల్స్ ఉన్నాయి, ఎలుగుబంట్లు ఉన్నాయి, ఇంకా మిగిలిన మిగతా చిన్న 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 జంతువులు ఉన్నాయి. అవన్నీ కూడా ఎలాగోలాగా బయటపడాలని తప్పించుకెళ్ళిపోతే, ఏనుగులు మాత్రం ఈ ఫిక్స్డ్ మైండ్ సెట్ ఏదైతే ఉందో, నేనింతే నేనింతే తప్పించుకెళ్ళలేను అనేటటువంటి మైండ్ సెట్ తోటి అట్లనే ఉండిపోయినాయి, చనిపోవడం జరిగింది. కేజెస్లో ఉన్నటువంటి సింహాలు, పుళ్ళు ఎలాగ చచ్చిపోతాయి, వాటిని ఎవరు బయటికి తీయలేరు కాబట్టి ఆ ఫైర్ యాక్సిడెంట్లో. ఈ విధంగా నేను వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామినేషన్స్లో, టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్లో వాళ్ళకి మంచి మార్కులు రావడం జరిగింది. మొత్తం స్కూల్ పర్సంటేజే పెరిగింది. సోదరా, ఇది గమనించాలి మీరు అందరూ కూడా. ఫిక్స్డ్ మైండ్ సెట్ పెట్టేసుకుంటారు, నేను నాకు ఇన్ని మార్కులు వస్తాయండి, నాకు ఎంతకంటే ఎక్కువ మార్కులు రావు. ఆ మార్కులు వచ్చేవాళ్ళు వేరేగా ఉంటారు, వేరేగా ఎవరు ఉండరు, నువ్వే, నీకే మంచి మార్కులు వస్తాయి. నీ విజయానికి కావలసినటువంటి తాళం చెవి నీ జేబులోనే ఉంది. అంటే నువ్వు చాలా బాగా చదవగలవు, కానీ నువ్వేమంటున్నావు అంటే ఎవరో బాగా చదువుతారని చెప్పి అనుకుంటున్నావు. అది కరెక్ట్ కాదు. అంచేత ఈ చెప్పేటటువంటిది ఏదైతే ఉందో, ఈ స్టోరీ లైన్ ఏదైతే ఉందో మైండ్లో పెట్టుకుని మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి. నేను హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్, ఇప్పుడు మీ మాస్టర్ చెప్పినటువంటి మీరు రోజు వింటున్నారు కదా, మీ టీచర్ చెప్పేటటువంటి రోజు నోట్స్ రాస్తున్నారు కదా, మళ్ళీ అలాంటిటప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ ఎందుకు మార్కులు రావు? పోనీ ఏదైనా తక్కువ వేస్తే ఒక రెండు మార్కులు, మూడు మార్కులు, పోనీ ఐదు మార్కులు, పోనీ పది మార్కులు తక్కువ వేస్తారు. ఇంకెంతకంటే తక్కువ రావడానికి వీల్లేదు. కాబట్టి మీరు నేను చదవగలను అనుకోండి, మీరు చదవగలరు బ్రహ్మాండంగా, మంచిగా మార్కులు వస్తాయి. ఇది టెన్త్ క్లాస్ కనుకైనా అనే కాదు, ఇది టెన్త్ క్లాస్కనే కాదు, ఏ స్టడీస్ అయినా కూడా. ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఒక మంచి పుస్తకం అన్నమాట. సో చూడండి, elephant is a very strong and powerful animal. You know how an elephant is tamed. An elephant, after being trapped, is tied down with large and heavy chains. Elephants and women do not forget. Unable to tolerate the separation from its family, the elephant tries, tries, and tries to come out of the chains, but fails. Its legs start bleeding profusely. Still it tries, puts its hundred percent effort, but fails. After two or three days of effort, it comes to a fixed mindset. I cannot break out the chains tied to my legs. After that, they will not be tied down with iron chains, but with a rope. If the elephant tries, it can easily come out of it, but it doesn't do it, as it has fixed up its mindset. I cannot break it.
The most unfortunate thing is that in all the three major fire accidents in circus camps, lions and tigers died. But there is nothing one could do as they were kept in cages and hence could not escape. The unbelievable thing is that elephants who were tied down with a small rope and kept in the open also died. They could have escaped from the fire accident easily with little effort, but they did not do it. In the last minute, as a last resort also, if they had tried even once, they could have survived. But they did not try. So powerful its fixed mindset was. Students అందరూ కూడా ఇది గమనించి మంచి మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఆ ట్రై చేయటానికి ఒక సాధనం ఏంటంటే I can achieve hundred marks అనేటటువంటి ఒక ధీమాగా మీరు చదివినట్టయితే మీరు చాలా సక్సెస్ అవుతారు జీవితంలో. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, ఫైవ్ ఇయర్స్ అంటే ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ చాలా కష్టపడి చదవండి. ఈ సెల్స్ అవి ఇవి అవన్నీ కూడా పక్కన పడేయండి. చదువు మీదే దృష్టి కేంద్రీకరించండి, మీరు సక్సెస్ అవుతారు. ఫిఫ్టీ ఇయర్స్ ఆనందంగా ఉండండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియో, థర్డ్ వీడియోలో వేరొక టాపిక్ తీసుకుని మీ ముందుకు వస్తాను. Thank you very much.